హలో, నమస్కారం అండి.
చెప్పండి.
మేము జ్యోతిషాలయం నుంచి కాల్ చేస్తామండి. మూడు వందల రూపాయలకి ఎనభై పేజీలు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏంటండి?
మూడు వందల రూపాయలకి ఎయిటీ పేజెస్ పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
జాతకం చెప్తారా?
అవునండి.
ఎవరిదండి?
గురువుగారు చెప్తారండి.
గురువుగారు చెప్తారా?
అవునండి.
ఏ గురువు గారండి?
డాక్టర్ జగదీష్ గురువు గారండి.
ఎక్కడ ఉంటారండి ఆయన?
హైదరాబాద్ అమీర్పేట అండి.
ఆహా, మా ఊరు వస్తారండి?
ఏంటండి?
మా ఊరు వస్తారా?
ఊరు ఎందుకు వస్తామండి?
అదే మామూలు జాతకం చెప్పడానికండి.
అయితే మీ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తే ఏడు నుంచి జాతకం చేసి పంపిస్తాము కదండి.
ఏమండి?
మీ డీటెయిల్స్ మాకు వాట్సాప్ చేస్తే గురువుగారు జాతకం చేసి పంపిస్తామండి వాట్సాప్లో పీడిఎఫ్ ద్వారా.
ఆహా, చెయ్యి చూసి చెప్పరండి.
చేయి కూడా చూస్తారండి. మీ ఫోటో పంపి చేయి అరి రెండు అరిచేతులు ఫోటోలు పంపిస్తే వాట్సాప్లో.
ఆహా, ఇప్పుడు ఆయన చెప్పినవన్నీ జరుగుతాయండి?
అవునండి, జరుగుతాయి.
ఉహు. ఎవరికైనా జరిగాయండి?
అవునండి, చాలా మంది ఉన్నారు.
ఆహా. ఆ, అంటే ఏది పంపించాలండి?
ఏం లేదు, మీ ఇంటి పేరు, మీ పేరు, పుట్టినరోజు, పుట్టిన స్థలం, పుట్టిన సమయం ఇవి పంపిస్తే, లేదంటే ఇంకా మీ జా పుట్టిన సమయం ఇవన్నీ తెలియకపోతే మీ రెండు అరిచేతులు జా ఫోటోలు తీసి పంపించండి, అంతే.
ఉమ్. ఇప్పుడు నాది పుట్టింది టైం అది లేదండి.
అయితే ఏం ప్రాబ్లం లేదండి. అదే అంటున్నా కదా, రెండు అరిచేతులు జా ఫోటోలు తీసి వాట్సాప్ పెట్టండి.
అది నాది సెల్లో క్లారిటీ ఉండదేమోండి.
క్లారిటీ లేదా?
ఆ, నాది మామూలుది, మామూలు సెల్ అండి, మామూలుదే, నార్మల్దే.
నార్మల్గా నార్మల్గా ఏదండి?
ఆ, నార్మల్ సెల్ ఉందండి, అది కెమెరా రాదు, సరిగ్గా రాదు. ఉమ్.
వాట్సాప్ ఫోన్ లేదా? Free touch.
ఆ, ఈ నెంబర్కా వాట్సాప్ ఉంది కానీ కానీ అది పని చేస్తుంది, కెమెరా పని చేయట్లేదు ఫోటో తీయడానికి.
ఓ అయితే ఓకే, మీ డీటెయిల్స్ అయినా పంపించండి మరి, చూ గురుగారిని అడుగుతాను.
ఆ, అది చెప్పండి అయితే తర్వాత పేరు ఒకటి పంపిస్తే సరిపోద్దా?
పేరు, ఇంటి పేరు, పుట్టినరోజు, పుట్టిన స్థలం అయితే పెట్టండి.
ఉహు. అంటే నాకు పెళ్ళి అవ్వలేదు, పెళ్లి గురించి అయితే చెప్తారండి.
తెలుగులో చెప్తామండి.
తెలుగులో కాదండి, నాకు పెళ్ళి అది అవ్వలేదు.
పెళ్ళి అవ్వలేదా?
ఆ,
పెళ్ళి ఎప్పుడు అవుతుందని తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఆ, అదే ఎవరితో అవుతుందని.
చె- చెప్తారండి, దాంట్లో తెలుస్తుంది.
ఆ, ఎవరితో అవుతుందో చెప్పేస్తారండి?
అవునండి, ఏ టైంలో అవుతుందని చె- చెప్తారు.
ఆ, అంటే ఎవరితో అవుతుందో చెప్పరా?
అంటే మీ ఎట్లాంటి పెళ్ళి వస్తుంది, మీకు ఎట్లాంటి భార్య వస్తుందని చెప్తారు డీటెయిల్గా.
ఉహుం. అంటే మా
అదే ఎప్పుడు అవుతుంది పెళ్ళి, ఎప్పుడు అవుద్ది, ఏ ముహూర్తం బాగుంటుందని చెప్తారు.
అంటే అలా కాదండి, ఇప్పుడు మా ఫ్యామిలీలోనే ఒకరు ఉన్నారండి.
నమస్కారం అండి.
వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నాం అని చెప్తున్నారు.
నమస్కారం. ఓకే.
వాళ్ళు ప్రేమిస్తున్నారు లేదు తెలియట్లేదు, వాళ్ళు పెళ్లి చేసుకుంటా అంటున్నారు, చేసుకుంటారు లేదు తెలియట్లేదు, దాని గురించి చెప్తారా?
వాళ్ళు మనం మీకు కరెక్టా లేదా ఆ పిల్ల అని మీరు అడగాలి అడుగుతుండ్రా?
ఆ, అంటే నన్ను ఆ, నాకు ఫోన్ చేస్తుందండి.
చెప్పాలి, తె- తెలుసుకోవాలనుకుంటున్నారా? ఉమ్.
ఫోన్ చేసి నేను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది.
ఉమ్.
ఆ, ప్రేమిస్తుందంటే ఆ, నేను కొడతాను.
ఉమ్.
మళ్ళీ ఇంకోళ్ళతో మాట్లాడుతుందంట. ఇంకో ఇంకోళ్ళతో మాట్లాడుతుంది. మరి నాతో మాట్లాడినప్పుడు వాళ్ళతో మాట్లాడకూడదు కదా.
అవును.
ఆ, మరి నన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది, ఇంకోళ్ళతో బండి ఎక్కి వెళ్తుంది అనమాట.
మీకుందా ప్రేమ తన మీద?
మరి ఉన్నది, మరి నాకు పెళ్ళి అవ్వాలి కదా, మరి పెళ్ళి అవ్వాలంటే మరి బాగుంటది, మరి బాగున్నప్పుడు చేసుకోవాలి కదా.
అయితే ఆ, ఇప్పుడు ఆమె ఆ, మీ జాతకం చేస్తారు కదా, దాంట్లో చెప్తారు మీకు. ఆ పిల్ల డీటెయిల్స్ అయినా పంపిస్తారా కొంచెం?
ఆ పిల్ల డీటెయిల్స్ అంటే ఆయమ్మ ఏటి కావాలండి?
ఉమ్?
ఆయమ్మ ఏటి కావాలి?
అంటే మీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, మీ ఆమె ఆమె కరెక్టా కాదా మీకు, ఆ, మీ- మీ లాయల్గా ఉందా లేదా, మీతోటి ప్రేమిస్తుందా లేదా అని అడుగు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు ఇప్పుడు కదా.
ఆ, ఆ, ఉమ్, ఆ,
అదే మీ పెళ్ళి తనతో జరిగితే మీరు హ్యాపీగా ఉంటారా లేదా అని చూ తెలుసుకోవాలనుకుంటున్నారు కదా.
ఆ, అవును.
ఆ, అదే చెప్తారు దాంట్లో మీ పుట్టిన ఇవన్నీ స- మేము చెప్పాం కదా డీటెయిల్స్, ఆ డీటెయిల్స్ మాకు పంపించండి.
ఆ.
గురువు గారు మీ లైఫ్ గురించి చెప్తారు.
అదే ఒకవేళ ఇప్పుడు ఆ అమ్మ నన్ను ప్రేమించలేదు అనుకోండి, అప్పుడు వేరే వాళ్ళతో అవుతుందో లేదో చెప్తారా?
ఆ, ఓకే. ఆ, చెప్తారండి. మీ పెళ్ళి ఎప్పుడు అవుతు అవుద్ది అని చెప్తారు, ఏ డేట్కి.
ఆ,
పెళ్ళి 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 ఎప్పుడు అవుద్ది, ఏ డేట్కి, ఏం సమయం అవన్నీ చెప్తారు మీకు.
ఆ, ఆహా, ఒకవేళ ఇప్పుడు ఎం ప్రేమించలేదు అనుకో, అప్పుడు నన్ను ఎం పెళ్లి చేసుకోలేదు అనుకో, మరి ఇంకో అమ్మ, ఆ అమ్మ పేరు, ఆ అమ్మ ఊరి పేరు అది చెప్తారా?
ఉమ్.
ఆ అమ్మ ఇంటి పేరు అది?
లేదు, అవన్నీ చెప్పలేమని, కానీ క- మనం మీ ఏ టైంలో మీకు పెళ్ళి అవుద్ది, ఏం డే మనం అట్లా ఎప్పుడు అవుద్ది అని చెప్తారు డీటెయిల్గా.
ఇప్పుడు అలాగే మరి ఇప్పుడు ఆ పేరు అది చెప్పకపోతే మాకు తెలియదు కదా ఇప్పుడు.
ఆ పెళ్ళ పెళ్ళ పేరని చెప్పలేమండి, అట్లా డీటెయిల్గా చెప్పలేము.
ఆ, ఆ,
కానీ ఎప్పుడు అవుద్ది, ఏ సమయము అవన్నీ చెప్పగలం.
పోనీ అది వాళ్ళ ఊరి పేరు అని చెప్పగలరా?
ఊరు పేరు అవన్నీ డీటెయిల్స్ గురువుగారు దాంట్లో మెన్షన్ చేస్తారేమో. మీది జాతకం పంపిస్తారు కదా, దాంట్లో క్లియర్గా చెప్తారు.
ఆ, ఆహా, అదే ఊరి పేరు అది చెప్తారా లేదా అని అనమాట.
చెప్తారేమో.
అంటే మీకు తెలుస్తుంది కదండి.
తెలుసండి, అదే చెప్తున్నా కదా, క్లియర్గా చెప్తారు. మీ పెళ్ళి ఎప్పుడు అవుద్ది, ఏ నక్షత్రం అవన్నీ చెప్తారు.
ఆ,
టైము ఏ టైంకి వస్తుంది, ఏ రోజు అవన్నీ చెప్తారు క్లియర్గా.
ఆ, ఉమ్,
ఇప్పుడు మీకు తెలుసుకోవాలనుకుంటున్నా పెళ్ళ మీతో మీతో ఉంటే మీ హ్యాపీగా ఉంటారా లేదా, పెళ్ళి అవుద్దా లేదా, ఇవన్నీ క్లియర్గా మీకు క్లియర్ అవుద్ది.
ఆ. ఒకవేళ కట్నం అది పెడితే ఎంత పెడతారో అది చెప్తారు అదినే.
లేదండి,
ఉమ్, బంగారం అది ఏమైనా పెడితే ఎంత పెడతారు?
లేదు లేదు, అవన్నీ చెప్పలేం.
ఉమ్, ఒకవేళ కారు అది ఏమైనా పెట్టినా పె- పెడతారు అది చెప్పరా? ఆ?
మీకు పెళ్ళి గురించి తెలవాలా, మీ పెళ్ళి అవుద్దా లేదా అని తెలవాలా?
అంటే అలా కాదండి, ఇప్పుడు సహజంగా పెళ్ళికి వెళ్ళిన తర్వాత అన్ని అడుగుతారు కదండి.
ఎవరైనా లేదండి, ఇప్పుడు మీ జాతకం తెలుసుకుంటే మీకు ఇదే కదా చెప్పేది. మీ పెళ్ళి ఎప్పుడు అవుద్ది, మీ టా ఎప్పుడు మీ పెళ్ళి జరుగుద్ది, ఎట్లా పెళ్ళి వస్తుంది అని చెప్తారు కదా, అంతే కదా.
అదే ఇప్పుడు జాతకం చెప్తున్నట్టు ఇప్పుడు తెలుస్తుంది కదండి ఇప్పుడు గురువు గారు.
జాతకంలో జాతకంలో అదే ఉంటుందండి. మీ పెళ్ళి ఎప్పుడు అవుద్ది, మీ ప్రాబ్లం ఏమైనా ఉంటే దానికి పరిష్కార పరిష్కారం చెప్తారు గురువుగారు, సరేనా?
ఉమ్, ఉమ్.
అది మీ ఆ పెళ్ళి మీకు కరెక్టా లేదా అని దాంట్లో మీకు తెలిసిపోద్ది.
అంటే మామూలుగా అంటే ఇప్పుడు అమ్మాయి పేరు తర్వాత అమ్మాయి ఏ ఊరు అలాంటివి తెలియవండి అయితే.
అయితే లేదండి, అవన్నీ తెలియవు.
ఆహా. అలా
అయితే ఆ పెళ్ళి ఎట్లాంటి పెళ్ళి వస్తుందని తెలుసుకోగలరు మీరు.
ఆహా. అంతే తప్ప కానీ ఇవన్నీ తెలియదు అంటారు.
లేదండి, ఊరు ఊరు మనం తెలవలేము, కానీ మీకు ఎట్లాంటి పెళ్ళి వస్తుంది, మీ భార్య ఎట్లా ఉంటుందని తెలుసుకోవచ్చు మీరు.
ఆహా. అయితే ఇంకా ఆమె పేరు చెప్పలేరు.
లేదు
ఉహు. ఊరి పేరు చెప్పలేరు.
లేదండి.
ఆహా. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలాగుంటుందో ఫోటో అది పంపించగలరా ఏమైనా అంచనా కానీ? ఇప్పుడు
ఊరు పేరు ఎట్లా అండి, ఎట్లా ఎట్లా పంపిస్తాం?
ఆ, అంటే అంటే సహజంగానే అంటే ఈ ఈ షేప్ లో ఉంటది అని చెప్పేసి బొమ్మ అది గీసి అంటే పంపిస్తారు కదా.
చూడండి, మీకు ఎంత ఎంత డీటెయిల్గా ఏం రాదు. మీ జాతకం అంటే అదే తెలుస్తుందండి. మీ పెళ్ళి ఎప్పుడు అవుద్ది, మీ లైఫ్ ఎట్లా ఉంటుంది, మీ లైఫ్లో ఏం చేస్తే మీకు మంచిగా ఉంటుంది, అవన్నీ గురించి చెప్పగలం.
అంటే మీ
ఏం చేస్తే మీ మంచిగా ఉంటుంది అని చెప్పగలం, అంతే కదా.
ఉహు. మీకు తెలియదు అంటారా?
దా జాతకం అంటే అంటే మీ లైఫ్ గురించే కదా చెప్పేది.
అదేలేండి, లైఫ్ గురించి అంటే లైఫ్ లోకి ఎవరు వస్తున్నారు, ఆ పేరేటి, ఆ ఊరేటి అని అది కూడా లైఫ్.
అవన్నీ ఎట్లా చెప్ అండి ఇప్పుడు మేమైతే చెప్పలేము అట్లా.
ఆ? ఆహా.
ఎవరైనా చెప్పే చెప్పేవారు ఉంటే మీరు చెప్పించుకోండి.
ఆహా.
మాకు అట్లా అది మీ జాతకం అంటే అదే తెలుస్తుందండి. మీ లైఫ్, మీ ఏమైనా ప్రాబ్లమ్స్ దాని పరిష్కారము అవన్నీ చెప్తారు. మీరు ఏం చేస్తే మీ లైఫ్లో ఏం చేస్తే మీకు మంచిగా ఉంటుందని చెప్తారు డీటెయిల్గా.
ఉహు. అంటే మీ గురువు గారు చెప్తారా అయితే మామూలుగానా?
జాబ్
ఏమండి?
లేదండి.
ఆహా. అంటే మొన్న మా దగ్గరికి మా ఇంటికి ఒక ఆయన వచ్చారండి, ఒక గురువుగారు.
జీ.
ఆ, ఆయన వచ్చి నీకు పేరు చెప్తాను అని చెప్పేసి అన్నారనమాట. నేను ఆ రోజు ఆయన నమ్మలేదు, నిజంగా చెప్తారా లేదా డౌట్ వచ్చి పంపించాను మళ్ళీ వెనక్కి. నాకు నమ్మకం లేక. అందుకే మీరు అంటే నాకు మీరు ఫోన్ చేస్తే కొద్దిగా నమ్మకం వచ్చింది, మీరు ఏం చెప్తారేమోనని.
అండి పేరు అనేది మన వాళ్ళు రాసి చూసి చెప్పగలం కానీ పేరు ఎట్లా చెప్పమండి.
ఆ, అంటే మామూలు తెలిసిపోద్ది కదండి, అంటే గురువు గారు అంటే మరి దేవుడితో సమానం కదండి.
అవునండి.
ఆ, మరి దేవుడితో సమానం అయినప్పుడు దేవుడు అంటే దేవుడు
అయితే అంత అంత రావండి. కానీ మీ జా మీకు ఎట్లాంటి పెళ్ళి వస్తుంది, పెళ్ళి ఎట్లాంటి పెళ్ళి వస్తుంది, మీ ఇంటికి ఎట్లా కోడలు వస్తాయని చెప్పాలి క్లియర్.
ఆ, ఆహా. అంటే మామూలుగా అయితే గురువు గారికి అంత టాలెంట్ లేదంటారండి. అదే గురువు గారికి అంత చెప్పి అంత టాలెంట్ లేదంటారా?
హలో
హలో హలో
హలో,
ఆ, చెప్పండి.
మీకు తర్వాత చేస్తాను ఉండండి.
ఆ, ఓకే అండి మేడం.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని. అట్లా.